TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount.
నా కోరిక ఒకటేంటంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే ఈ రోడ్డు వేసారని ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు. మీ అందరు దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఏమండి అని ఓజీ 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 అంటారు. లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతాను ఆనందించను. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని, నన్ను పని చేస్తే మీ మీ భవిష్యత్తుకి మంచిది. నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా. ఏ ఒక మాటేను ఒక మాటేనండి. ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది, వాడుక భాష నేర్పించిన నేల ఇది, తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది, అంటే మనల్ని ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జైజీ జైజీలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవిత బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు. పని చేయడం తెలుసు, నాకు పని చేయనివ్వన్నాను.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount. One plus one, one plus two ఆఫర్లు. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఐదు గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Designer crepe saris మూడు వందల తొంభై తొమ్మిది one plus one. Weaving fancy saris పదమూడు వందల తొంభై తొమ్మిది one plus one. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ త్రీ పీసెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Two pieces palazzo sets two pieces తొమ్మిది వందల తొంభై తొమ్మిది. బ్రాండెడ్ లెగిన్ ఫైవ్ పీసెస్ నాలుగు వందల తొంభై తొమ్మిది. క్రాప్ టాప్ చుడిదార్స్ పై up to fifty percent discount. Men's wear లో జీన్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్. మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.